ఉదయగిరిలోని ఉడెన్ కట్లరి కేంద్రానికి అటవీశాఖ సహకారంపై జిల్లా అటవీశాఖ అధికారి కదిరి మహబూబ్ బాషా కేంద్రంలో పనిచేసే కళాకారులతో గురువారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇప్పటివరకు అటవీ రైతుల నుండి ఏ విధంగా కర్ర తరలించారన్న అంశంపై చర్చించారు. ఇక మీద కేంద్రానికి ఏ రకానికి సంబంధించిన కర్ర అవసరమన్న అంశాలపై చర్చించారు. ఈ కార్యక్రమంలో కావలి సబ్ డిఎఫ్ఓ శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు.
పైనుంచి కూడా ఏంటంటే హానరబుల్ డిప్యూటీ సీఎం గారు, హానరబుల్ సీఎం గారు కానీ, అలాగే మా state H O D P C C F and half sir గారు కూడా ఏంటంటే ఈ హ్యాండీక్రాఫ్ట్స్ ఏవైతే ఉన్నాయో ఉదయగిరి ఒక వుడ్ కట్లరీ కావచ్చు, అలాగే మనకు కొండపల్లి టాయ్స్ కావచ్చు, ఏటికొప్పాక కావచ్చు, తర్వాత మాధవరము, ఇలాంటివి స్టేట్లో ఎక్కడెక్కడ హ్యాండీక్రాఫ్ట్స్ ఉన్నాయి, వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళకి ఏ విధంగా మనము ఇప్పుడు సపోర్ట్ చేయగలము అనేది ఎగ్జామిన్ చేసి, మెయిన్ ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఈ హ్యాండీక్రాఫ్ట్స్తో కనెక్షన్ ఎక్కడ ఉందంటే wood required wood forest areas నుంచి తెచ్చి కొంతమంది చేస్తూ ఉన్నారు. ఆ వుడ్ సప్లైని ఏ విధంగా అంటే ఇప్పుడు మాకు తెలియకుండా కొంచెం తీసుకొని రావడము, తర్వాత లేదంటే రైతుల పొలాల నుంచి తీసుకొని రావడము, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దీన్ని ఒక సిస్టమేటిక్గా ఒక సస్టైనబుల్ హార్వెస్టింగ్ మెథడ్లో, అంటే ఎలా పడితే అలా కొట్టి, ఏది పడితే అలా కొట్టి తెచ్చేసేయడము ద్వారా ఏం జరుగుతుందంటే అడవిలో ఉన్నటువంటి చెట్లు కూడా కొన్ని ఇటు పెట్టేసేయడం, అడవిలో ఉన్నటువంటి చెట్లు కూడా కొన్ని అంతరించిపోతున్నాయి. అందుకని చెప్పి అంటే ఎలా పడితే అలా కొడితే అవి ఉన్న చెట్లు కూడా వెళ్ళిపోతాయి, ఇంకా మళ్ళీ భావితరాలకి ఆ చెట్లు రావాలన్నా కూడా దొరకవు అన్నమాట. అందుకని చెప్పి ఒక పద్ధతిలో ఒక పద్ధతి ప్రకారం ఏదైతే మెచ్యూర్డ్ ఉంది, ఏది అవసరం అది కొట్టుకోవడము, తర్వాత దాన్ని కూడా మళ్ళీ న్యాచురల్గా ప్రాపగేట్ చేయడం, అంటే ఆ చెట్టుని అడవిలోనే కాకుండా బయట అడవిలో ఎలా పెంచాలి అని చెప్పి చూస్తూ ఉన్నాము. ఈ మెయిన్ ఇక్కడ మనకు వాడుతున్నది వచ్చి నెర్ది, బిల్ల నెర్ది కలివి వాడుతున్నారు, వేప కూడా వాడుతూ ఉన్నారు. అంటే ఈ కెసిన్ గ్లాకా నెర్ది, ఎరిథ్రోజైనం మోనో మోనోగైనం దేవదారు, తర్వాత కెరిస్సా స్పినేరం కలివి, ఈ మూడు, తర్వాత అజాడిరెక్టా ఇండికా నీమ్, ఈ నాలుగు స్పీసీస్ మెయిన్ వాడుతున్నారు. దాంట్లో కూడా నీమ్ సగం వాడుతూ ఉంటే రిమైనింగ్ మూడు స్పీసీస్ కూడా సగం వాడుతూ ఉన్నారు. నీమ్ మనకు ప్రాబ్లం లేదు, అన్నీ కూడా పంట పొలాల్లో ఎక్కడైనా రైతుల పొలాల్లో గట్ల మీద ఉంటుంది, అది నీమ్ సప్లై చేసుకోవచ్చు. బట్ రిమైనింగ్ ఈ మూడు స్పీసీస్ కూడా ఫారెస్ట్రీలో మాత్రమే దొరుకుతూ ఉన్నాయి, అడవుల్లో మాత్రమే దొరుకుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల రేర్గా పంట పొలాల దగ్గర కూడా ఉంటాయి. వీటిని ఏ విధంగా మనము రేజ్ చేయొచ్చు అంటే అడవిలో ఇంకా మీరు ఎప్పుడూ తెస్తూనే ఉంటే అయిపోతాయి కదా చెట్లు కూడా, ప్రాపగేట్ అవ్వకపోతే. అందువల్ల మేము స్టడీ చేస్తున్నాం అడవిలో వీటి పాపులేషన్ ఎలాగుంది, ఎన్ని చెట్లు ఉన్నాయి, ఏ స్టేజ్లో ఉన్నాయి, అంటే యంగ్ యంగ్ చెట్లు ఉన్నాయా లేకపోతే పెద్ద చెట్లు ఉన్నాయా, సఫిషియెంట్గా ఉన్నాయా లేదా, ఉంటే వాటిని ఏ విధంగా మీకు సప్లై చేయాలి అనే దాని మీద స్టడీ చేస్తూ ఉన్నాము. ఈ ప్రపోజల్ డీటెయిల్గా దీన్ని స్టడీ చేయాలంటే ఫస్ట్ మీరు ఇక్కడ వుడ్ కన్జంప్షన్ ఎలాగుంది, ఎంతమంది కళాకారులు ఉన్నారు, ఏ విధంగా దీన్ని తయారు చేస్తూ ఉన్నారు, మార్కెటింగ్ ఎలాగా ఉంది, మీ ప్రాబ్లమ్స్ ఏంటి అన్నీ కూడా తెలుసుకుందామని చెప్పే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N three T V.